చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలోని పోచమ్మ దేవాలయానికి వెళ్లే రహదారి బురదమయంగా మారడంతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారు ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ దేవత అయిన పోచమ్మ తల్లిని ప్రతి ఒక్కరు దర్శించుకోవడానికి వస్తూ ఉంటారని శ్రావణ మాసం వస్తున్న తరుణంలో భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి వచ్చి మొక్కలు చెల్లించుకుంటారని అన్నారు పోచమ్మ ఆలయానికి వెళ్లే దారి బురదమయంగా మారిందని అలాగే ఆలయం చుట్టూ పిచ్చి మొక్కలు పెరగడంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారని వెంటనే పోచమ్మ ఆలయ ప్రాంతాన్ని శుభ్రం చేసి అన్ని వస్తువులు కల్పించాలని స్థానిక అధికారులను ప్రజాప్రతినిధులను కోరారు పోషమ్మ గుడికడికి వచ్చే తర్వాయి లేదు అది అంత మరీ ఇరిగిపోయింది అంత బురుగా ఉన్నది ఇప్పుడు రేపు శ్రావణవాసం ఉన్నది ఎట్లా అచ్చుడు ఎట్లా కాయలు కొడతారు ఏ సర్పంచ్ పట్టించుకుని లేదు ఎవ్వరు పట్టించుకుని లేదు పెద్ద మనసు లేదు కార్యదర్శి పట్టించుకుని లేదు ఎవరు పట్టించుకునేటోళ్ళు దాన్ని శ్రద్ధ తీసుకునేటోళ్ళు ఎవ్వరు లేరు మరి ఎవరు తీసుకోవాలి శ్రద్ధ చందూర్తి మండలం గ్రామం జోగాపూర్ పోషమ్మ తల్లి మందిరం పురనాథ మందిరము చాలా బాగుంది కానీ దాని దగ్గరికి పోతే దారి మాత్రం కరవు ఉంది మళ్ళొకటి నీళ్ళ సుఖ లేదు దయచేసి గ్రామ ప్రజలు పెద్దలు సహకరించాలని కోరుకుంటున్నాము